కొట్టు.
ఏ రెక్కలు పాడైతాని కొట్టి కొట్టి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన హార్వెస్టర్ వ్లాగ్స్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన హార్వెస్టర్ వ్లాగ్స్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
అయితే చాలా బాగున్నా, మీరందరు బాగుండాలనుకుంటున్నా.
చాలా బాగున్నా, మీరందరూ బాగుండాలనుకుంటున్నా. సో మన వీడియోస్ అయితే రాకనైతే టెన్ టైమ్స్ అవుతుంది.
మన వీడియోస్ అయితే రాకనైతే చాలా రోజులు అవుతుంది. మీరు అందరూ అనుకుంటారు కావచ్చు ఇక నేను వీడియోలు పెడుతున్నా పెడుతున్నా అని.
ఎందుకంటే ఇక కొంచెం బాగా ఇబ్బంది అయిందనమాట ఇక్కడ సిచ్యువేషన్ అనేది.
అట్లేం లేదు, మనం అయితే అక్కడ కోదాడ నుంచి అయితే సూర్యాపేటకి వచ్చినాం అన్నమాట.
సో తెలుసు కదా ఈ వర్క్ అనేది ఎట్లుంటుందో.
సూర్యాపేటకి వచ్చినాక గడ్డి మిషన్ మన హార్వెస్టర్ రెండొక కానీ నడుస్తాయి.
సో అందుకనే ఇక కొంచెం వీడియో అయితే తీయలేకపోయినా. ప్రజెంట్ అయితే మనం సూర్యాపేట పక్కపొంటి వేరే విలేజ్లో ఉన్నాం అన్నమాట.
సో అందుకే ఏమైందంటే ఒకరోజు వీడియో తీసిన ఇక తెల్లారి నుంచి అసలు వీలు కాలే అన్నమాట.
అక్కడ నుంచి అయితే వచ్చేసి మనం అయితే వన్ వీక్ దాటిపోయింది, ఇక వీడియోస్ అయితే తీయలేదు.
వీడియో తీద్దామన్నా కూడా ఏదో ఒక పని ఉంటుంది. సో అందుకనే మేము అయితే ఒక వీడియో తీసినాం.
సో ఈడనైతే గడ్డి కట్టెల మిషన్ అదే మన హార్వెస్ట్ రెండు కాడ ఉండే వరకు అటు ఇటు తిరగలేకనైతే బాగా ఇబ్బంది అయిందనమాట.
ఆ వీడియో అయితే ఇప్పుడైతే కంటిన్యూ చేస్తాను దాన్ని. సో ఇక్కడ ఈ గడ్డి మిషన్ కాడికి పోవుడు, మళ్ళీ హార్వెస్ట్ కాడికి పోవుడు, ఈ రెండు ఈ రెండింటి కాడికి తిరిగి వీడియో తీయాలంటే బాగా ఇబ్బంది అనిపించింది అనమాట.
సో అందుకనే మనమైతే వీడియోస్ అయితే తీయలేదు. సో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సిగ్నల్ లేదనమాట.
మనకు సపరేట్ కెమెరామ్యాన్ ఉంటే ఆ కెమెరామ్యాన్ ఏం చేస్తారంటే మనం వర్క్ చేస్తే అటు ఇటు పోతా అంటే ఆయన వీడియో తీసు, మనం వీడియో తీసుకుంటా అటు ఆ బండి కాడికి ఈ బండి కాడికి ఈ బండి కాడికి తిన్నంతసేపు నడుపుడు, ఆ బండి కాడ తిన్నంతసేపు నడిపి కొంచెం బాగా ఇబ్బంది అయినమాట.
మొత్తం ఎయిర్టెల్ అంటే జియో సిగ్నల్ అంటే మొత్తం ఏం లేదు. ఆ వీడియో అప్లోడ్ కావడానికి కూడా లాస్ట్ వీడియో కూడా ఇక్కడికి వచ్చినాక అప్లోడ్ చేసిన. సో దాని వల్ల అర్థమైంది అనమాట. ఇక్కడ వీడియోలు వీడియో అప్లోడ్ చేయాలంటే eight five five kilometres ten kilometres పోవాలన్నమాట.
ఇక అది మాటలతో చెప్పుకునే అది లేదన్నమాట. so అందు కారణంగానైతే మనమైతే వీడియోలు తీయలేదు.
అంత దూరంలో సిగ్నల్ వస్తుంది. సో అందుకారణంగా మనమైతే వీడియోలు అయితే అంటే ఈ పనులు ఇచ్చి పెట్టుకుని మళ్ళీ వీడియో కోరానికి అంత దూరం పోయి అక్కడ గంట రెండు గంటలు మూడు గంటలు టైం స్పెండ్ చేసుడు, ఇక అంత దూరం వచ్చినాక ఇక అంత అంత ఈజీగా ఉండదు అనమాట.
సో దయచేసి అయితే అందరూ ఏమనుకోకండి. ఇక్కడనైతే మళ్ళీ ఒకటి ఏంటంటే కొంచెం సిగ్నల్ ప్రాబ్లం ఉన్నదన్నమాట. వీడియో అప్లోడ్ కావాలని కూడా కొంచెం టైం పడుతుంది. లాస్ట్ వీడియో ఇక్కడనే అప్లోడ్ చేసిన, అందుకే నాకు అర్థమైంది అనమాట. ఈ వీడియో అప్లోడ్ కోరానికి సిగ్నల్ కోరానికి తిరుగుతాయి.
మనం మాట్లాడుకున్న అంత ఈజీగా ఉండదు అనమాట ఏదైనా.
ఇక్కడ మనకు బండికి చిన్న బండ్ల కాడికి పోకపోతే టైంకు ఫుడ్ టైంకి తీసుకోకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని ఒక్కనే ఉన్న రెండు బండ్లు మెయింటైన్ చేయాలంటే చాలా కష్టమైంది కాబట్టి వీడియో తీయలేకపోయినా.
సో అటు ఆ బండి కాడికి ఈ బండి కాడికి వంట చేసుకొని ఇట్లా పోయే వారికి ఏమైందంటే సో అందువల్ల మనం అయితే వీడియోలు అయితే తీయలేకపోయినాం. ఈ ప్రజెంట్ అయితే ఇక.
దయచేసి అయితే అందరు ఏమనుకోవద్దు.
నిన్న నాలుగు వేల కొద్దిగా బాకీ మూడు నాలుగు.
బంకులకైతే వచ్చేసినాం అన్నమాట మనం. ఇక ఇక్కడ రిలయన్స్ బంక్ ఉంటుంది మనం ఉన్న విలేజ్లో, జనగామ హైవే మనం అవుతున్నది, హైవే రూట్లు ఉన్నాం అన్నమాట, జనగామ హైవే. ఇక్కడ నుంచి అయితే మన విలేజ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఇక ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినట్టే. ఇక ఇక్కడ పోసి మనం ఇక డైరెక్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇక్కడికి అనేది అయితే తర్వాత తర్వాత ముందు ముందు వీడియోలలో మీకే అర్థమవుతుంది. కానీ ఈ మధ్యలో అయితే మనమైతే వీడియోస్ అయితే పెట్టక చాలా రోజులు అవుతుంది. అది ఒక్కటే చాలా మిస్టేక్. ఎందుకంటే ఇక అంత ఇబ్బంది అయిందన్నమాట. ఈ ఎండకు రెండు బండ్ల కాడికి తిరిగే వరకు, రెండు బండ్ల కాడికి ఒక్క దగ్గర నడితే ఏం కాకపోవు, ఆ బండి కాడికి ఈ బండి కాడికి టిఫిన్ పట్టుకపోడు, వాటర్ అని వాళ్ళు చెప్పింది ఏదో తెమ్మని, గడ్డి ఇదైతే డీజిల్ మోసుడు, ఆ మిషన్ కాడికి డీజిల్ మోసుడు, ఈ దారం మెండలు దీని కాడికి దారం మెండలు మోసుడు, ఇట్లా బాగా ఇబ్బంది అయిందన్నమాట. అందుకే నేను వీడియో అయితే తీయలేకపోయాను.
ఎండకు కూడా కెమెరా పట్టి ఫోన్ ఫోన్ ఆన్ చేసి కెమెరా తీస్తే ఏమైందంటే ఫోన్ హ్యాంగ్ అయ్యి ఫోన్ పని చేయకపోవడం, ఇట్లా బాగా టార్చర్ అనిపించింది నాకైతే. సో దానివల్ల అయితే వీడియోలు కూడా కొంచెం బాగా ఇబ్బంది అయింది. దయచేసి అయితే అందరు ఏమనుకోకండి.
ఎరిగాను మన బాయ్ అటు పోయి వీడియో కాల్ ఆన్ చేయి. రారాదు. ఇప్పుడు ఆ మిషన్ రాదు. మన మామగారు పోతుందా ఆ దూరం వద్దాం. ఆ బా అటు పోయి వీడియో కాల్ ఆన్ చేయరాదు. ఇది బండి అంతా అటు మన బండి నడిచిపోయి
అన్నం తినలేదారా?
ఇది ఓన్లీ బండి అదేనా?
ఎంత కొట్టుమంటావు?
దా మూడు మన పేరు నేను ఇలా ఉన్నా కానీ ఏం కాదు. దా బయట రారా.
రెండు బండ్లను అయితే డీజిల్ ఒకటి పట్టించిన, ఇక బండి పంపించిన ఫీల్డ్ కాడికి. ఈ బండి కాడికి అయితే స్టార్ట్ చేద్దామని అయితే ఇక్కడికైతే వచ్చేసినాం. ఇక ఈ ఫస్ట్ ఫస్ట్ మా ఏజెంట్ దాంట్లో స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. సో ఇక ఇక్కడ వాళ్ళ ఇలా నాలుగు వేలు కొట్టించిన, అలా రెండు వేలు. ఇది నాలుగు వేలు కొట్టించిన పొద్దు పొద్దు మొత్తం గడవది. అది రెండు వేలు రెండు వేలు కొట్టిస్తే ఐదు ఆరు ఐదు ఆరు వందల కట్టలు కడుతుంది. అది మళ్ళీ ఇంకా పైసల విషయానికి వస్తే అంత కాడికి వస్తుంది అనమాట. ఇది ఇది గంతే సంపాదిస్తే అది గంతే సంపాదిస్తుంది. సో అందుకనే ఇక దాన్ని దాన్ని తీసుకోవడం జరిగింది. ఇది అది ఇది ఒక్క దగ్గర ఉంటుంది. ఇక మనకు ఎటుపోయినా అని మనం ఆంధ్రాకి తీసుకెళ్దాం అనుకున్నా, ఆంధ్రాకి తీసుకెళ్దాం అనుకున్నా కానీ అక్కడ ఎట్లా రేటు తక్కువ ఉంటుంది కదా, ఇక మనం అయితే ఎంత దూరం పోయి రేటు తక్కువ రేటుకు మిషన్ అంటే వేరు, గడ్డి కట్టలు కూడా తీసుకోదాం తీసుకోపోతే అయిపో అనిపించింది. ఇక అది అంతా మళ్ళీ నెక్స్ట్ అయితే ప్లాన్ చేద్దాం. ఇక <laughs> ఇప్పుడైతే అంత ఇక్కడ ఫోర్ వీలర్ నడిచేటట్టు ఫస్ట్ ఫస్టే మన బండి అయితే ఇక.
ఇక్కడ ఏజెంట్ అయిపోయినాక ఇక్కడ పక్క వాళ్ళు అయితే స్టార్ట్ చేసినాం మళ్ళీ. ఇక్కడ ఈ ఈసారి ఏందో కానీ మొత్తం పొలాలు ఎండిపోయినాయి. అసలు కాలువ ఉన్న ఏరియాలో కూడా మనం ఉన్నది కాలువ ఉన్న ఏరియాలో కాలువ ఉన్న ఏరియాలో కొందరి కొందరి మంచిగా పండినాయి, కొందరు కొందరు అయితే మొత్తం అసలు సగం సగం పండినాయి అనమాట పంటలు. ఆ సగం సగం కోసిన దాన్ని కూడా గడ్డ కోసుడుతోనే వర్షాలు అయితే మామూలుగా కొడతలేదు. ఆ సగం సగం పండింది ఆ చేతికి వస్తుంది అన్న లోపే వర్షం పడి మొత్తం ఆగమవుతుంది. అసలు ఏందో ఏమో వర్షం వరలు ఎండిపోయే టైంలో వర్షం కొట్టదు కానీ ఇప్పుడైతే ఈ అచ్చ సగం పండిన పంటనైనా చేతికి వచ్చే టైంలో ఇట్లా వర్షం కొట్టి అంత ఆగమాగం చేస్తుంది. అసలు ఏమో అర్థం కాదు. అందుకనే రైతు ఎప్పుడైనా రూమ్ కాడ పోయినా అంతే ఇక వంట గిట్లా చేద్దామని ఇట్లా పోయి ఇట్లా కూర్చున్నతోనే స్వింగర్లు ఇరిగినాయి, బండలు తాకినాయి రా అన్నట్టుతోనే ఇక మళ్ళీ అయితే బండి కాడికి పోతాను. ఇప్పుడే వచ్చిన అట్లా ఫైవ్ మినిట్స్ కూడా కాలే. నేను అనుకున్నా, ఎందుకంటే పొద్దున్నే అంటే అదంతా ఎట్లుందంటే పో చూసారు కదా, కొత్త అచ్చుకట్టు కట్టారు అన్నమాట. అంత గడ్డలు గడ్డలు రాళ్ళు, అంత రాళ్ళు రాళ్ళు ఉన్నాయన్నమాట ఫీల్డ్ మొత్తం. సో వాళ్ళు ఏమైందంటే వరి మొత్తం ఇట్లా నేల కురిగే వరకు బండలు బండలైన వరి ఒరుగుతుంది, వాళ్ళు చెప్పరు, వాళ్ళకి ఆదుకుంటుంది. సో ఈయన ఏం చేసిండో ఏమో ఇక మనం అంత చూడలే. సో మూడు స్ప్రింగర్లు ఇరిగి ఉండతోనే మన కాడ లేవు, లేకపోతే షాప్కి పోదామనే వరకే ఇక్కడ పక్క పొంటి అయితే మా ఏజెంట్ కింద టూ వీల్ బండి నడుతుంది అనమాట. అన్న మనకు పరిచయం అయ్యిండు, ఇట్లా రెండు మూడు స్ప్రింగర్లు కావాలన్నా బండి ఇట్లా ఫీల్డ్ గిన్న అయింది, షాప్కు వరకు లేట్ అవుతుంది. ఈ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉన్నదన్నమాట సూర్యాపేట. సో అక్కడ దాకా పోయి వచ్చే వరకు లేట్ అవుతుంది కదా అన్న, ఉన్నాయా అంటే ఉన్నాయి కొంట పోతున్నా అనడంతోనే ఇక్కడనే మనకి ఆ బండి ఎక్కడ నడుతుందో తెలియదు కదా, ఇక్కడ రోడ్డుకి అయితే అత్త అన్నాడు. ఇక్కడైతే ఆయన ఇట్లుంటుంది, ఇప్పుడు ఏమైంది తెలియదు, మంచిగా నడుతుందనే లోపే ఏదో ఒకటి అవుతుంది ఇట్లా. పా ఎక్కువ బండి ఎక్కుతావా? అదా ఆడ పెడతావా చెట్టు కింద? మొత్తం యూనిఫామ్ ఘోరంగా ఉన్నాయి కదా.
బండలేడ పాడైనాయే నీ అవ్వా
నీ కొట్టు.
ఏ రెక్కలు పాడైతానే కొట్టి కొట్టి. అవుతుంది అవుతుంది అత్త, పది నిమిషాలు అయిందంట ముసలా. ఇలా రాళ్ళ కాడ పోయి చుట్టుకోయి, రాళ్ళ ఉన్న కాడ చూసి చుట్టుకోయాలి.
ఏ మీ బ ఏడ ఏడ వస్తుంది బండి?
అంటే మనకు ఆపోజిట్ నడుస్తుంది రోడ్డుకు.
పక్క. ఎన్ని చాలు చేసారు?
ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది?
మాకు మీకు నలభై నిమిషాలు తేడా ఉంది.
కోతులు అడ్డం దగ్గరకు వచ్చినా సేపులు. అంతేనా? మొత్తం కొత్త ఏ బాగా అయింది. ఏ ఇరుగుతాయి కిరణ్. రెండు ఇప్పుడు వేసేది. ఏం కట్టి ఎంత ముడిచాను. ఇవి గివి తీరు నేను సీనియర్లు మన లట్ట లట్టని.
పోయి చూసుకుంటా పోయే, అర్థమైందా? చూసుకుంటా పోయి అంటానా.
అర్థం కాలే. ఎందుకు టైం కావాలి.
గడ్డిగడ్డల మిషన్ కాడికైతే పోతాను ఇక టిఫిన్ పట్టుకొని. టైం అయింది కదా, ఒక గంట ముదాలే బయలుదేరుతా. ఎందుకంటే ఇక్కడికి పోవాలి, మళ్ళీ ఆ బండి కాడికి పోవాలి. ఇది చాలా దూరం నడుస్తుంది, ఒక ఐదు కిలోమీటర్ల దూరం నడుస్తుంది అన్నమాట గడ్డిగడ్డల మిషన్. సో అందుకనే కొంచెం ముందు బయలుదేరినా. ఇక మన ఇది వీడు తిన్నాక వీడు మనోడు బ్రో తమ్ముడవుతాడు అనమాట. ఈ తమ్ మనోడు తిన్నాక మళ్ళీ అక్కడికి పోవాలి, మనోడు కాడికి పట్టుకొని అన్నం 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 పట్టుకొని పోవాలి. ఇక ఇదే తిరుగుడు ఉంటుంది ఇక ఈ ఎండాకాలం మొత్తం. ఇక బాగా అంటే బాగా ఎండలు కొడుతున్నాయి. ఎండలు అటు ఇటు తిరిగే వరకు కొంచెం ఇక బాగా రిస్క్ అనిపిస్తుంది. కానీ తప్పదు ఇక. ఏం నడిచినా ఈ నాలుగైదు రోజులు నడుస్తాయి. ఒక నాలుగు ఒక ఒక ఇరవై ఈ నెల రోజులు వేసుకోరు. ఏం నడిచినా ఈ నెల రోజులు కష్టపడ్డామంటే మళ్ళీ మొత్తం పక్క పెట్టుడే రెండు బండ్లు. అట్లుంటుంది ఇక పరిస్థితి. ఇక పోదాం పోదాం, లేట్ అవుతాం.
ఇంకా రెండు వందల అరవై కట్టలు.
ఐదు ఎక్కువ రాయకట్టినావా?
ఐదు అన్నా నువ్వు లెక్క పెట్టుకో, నువ్వు చెప్ప ముందుగా ఐదు ఎక్కువ కట్టినా.
మా లంజం మోకోలు మళ్ళా వాళ్ళ దగ్గర రానియారు నైటు.
ఈడెంత కట్టినవరా?
ఏనా వాడేమో యాభై ఆరు కట్టినా కదా, మళ్ళా ఇక్కడనేమో రెండు వందల అరవై
ఎంత? రెండు వందలా?
అరవై
రాయిరా, కళ్ళు రాయిందిరా.
నేను రాస్తాను. రెండు వందల అరవై నేను రాస్తలే అన్న.
ఆయన రాసాడు కానీ
రెండు వందల అరవై.
సో ఇప్పుడే గడ్డి కట్టల మిషన్ కాడికి వచ్చిన అన్న వాళ్ళు అయితే మన సబ్స్క్రైబర్లట. ఏం పేరు అన్న నీ పేరు?
శ్రీకాంత్.
నీ పేరు?
మధు.
సో ఇక అన్న వాళ్ళు అయితే మనకు మా అన్నయ్యకి తెలుసట. ఇక్కడ మనకు three years back two years back మన బండి నడిచింది. ఇక మన నన్ను చూసి గుర్తుపడి వీడియోలు కూడా చూస్తారట కంటిన్యూగా. ఇక్కడ ఇక్కడనే గడ్డి కట్టల మిషన్ నడుస్తుంది. ఇక్కడ నుంచి ఎక్కడికన్నా బండి ఈ అన్న కూడా ఈ అన్ననే నడిపిస్తాను అన్నమాట. ఈ అన్న గడ్డి కట్టల మిషన్ మనకు తెలియదు అన్నమాట మన సబ్స్క్రైబర్లని. వీడికి వచ్చే వరకు ఇప్పుడే చెప్పిండు ఇట్లా మీ వీడియోలు చూస్తాను. ఇక వేరే కాడికి అయితే పోతాను. ఓకే సో మొత్తం ఇప్పుడు ఇప్పుడే వచ్చిన వస్తాను మావాడైతే.
ఓకే.
నీడ పెట్టు అనాలి, ఇక నీడ పెట్టు. కరెంట్ ఎడవుతుందిరా కరెంటు. ఇదే అన్నమాట మన బేలర్, స్కేల్లెస్ బేలర్.
కరెంట్ ఎడ వస్తుంది
ఓ అక్కడ.
మరి? అది రాదు, నేను పోయి ఆయనకి మళ్ళీ మనం పెద్ద బండి కాడికి పోతా.
సరే ఓకే.
పెరుగు ప్యాకెట్ ఉన్న వాళ్ళు ఇస్తారు, నాకు తీసుకో. ప్లేట్ తెద్దాం అనుకున్నా కానీ దాన్ని పట్టుకోనీకి రాలే, అది కలవది.
అది కాదు మనది కాదు.
ఎందుకు అంగెందుకు ఎడుతాను?
ఇప్పుడు ఇడిసినాకనే దులిపినాకనే తింటా నేను అన్నం.
అంతేనా? నీ అవ్వ
ఏంది?
మినరించి కొట్టుకుంత దులుపక రాయ కొట్టాల గిట్ల అంతే. ఓకే మరి అక్కడ టిఫిన్ అయితే ఇచ్చేసిన ఇక వాడు కాసేపు అట్లా తిని ఒక గంట గంటన్నర రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి, ఎండకు గడ్డి కట్టాలంటే అసలు మామూలుగా ఉండదు అన్నమాట. ఆ దుమ్ముకు ఆ ఎండకు అసలు ఇక చెప్పరే చెప్పలేము ఇక, అట్లుంటుంది అన్నమాట సిచ్యువేషన్ అనేది. వాడి వాడి నైట్ ఏ టైం దాకానైనా కట్టని, అంటే ఇప్పుడు ఆపుకొని నైట్ ఏ టైం దాకానైనా కట్టని, ఆడైతే మనకు టార్గెట్గా అంతే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కడతాడు పక్క ఫీల్డ్ మంచిగా ఉంటే. ఇప్పుడు గంట రెండు గంటలు ఆపుకున్నా నైట్ వరకు కవర్ చేసుకుని వస్తాడు అన్నట్టు ఆ కట్టలు. నైట్ గంట రెండు గంటలు లేట్ అయినా మంచిగా కావాలి, ఎందుకంటే ఇప్పుడు ఆగినంత మందం అప్పుడు ఇక కడతాడు అన్నట్టు. అందుకనే ఇక గంట రెండు గంటలు వండుకొని కడతాడు. బో ఎండకు ఎండ కట్టలు కట్టాలంటే ఉత్తమ ముచ్చట కాదన్నమాట. మళ్ళీ టిఫిన్ పట్టుకొని అయితే పెద్ద బండి కాడికి అయితే వచ్చేసినాయి ఇక. ఈ వచ్చే వరకు అయితే మళ్ళీ వేరేటోళ్ళకైతే స్టార్ట్ అయింది. సో ఇక ఇదంతా ఫోర్ వీల్ నడిచేటట్టే ఉన్నది అంతే, ఎందుకంటే ఇది కొంచెం పచ్చిగా ఉన్నది అన్నమాట వరి. ఈ ఇక్కడ ఎట్లున్నదంటే పచ్చి పచ్చిగా ఉండగానే పచ్చి వడ్లు అమ్ముతారు అన్నమాట.
రేపల్లి అయితే ఆరు
ఏంది?
రేపల్లి అయితే ఆరు నీళ్ళు.
ఏది ఇది? అరేది ఒడ్లు సుఖం వస్తాయి నీ అమ్మ. అది రేపు ఎల్లుండి అయితే గాలి మొత్తం మొత్తం పంతది, నీ సుఖంగా మిగలదు.
అది ఇంగ్లీష్లో చెప్పరాదు అనుకోమన్నా.
ఇంత మా ఇంత పదను ఎంత ఇది? అలా రెండు అది కాను పది రోజులు వచ్చిన ఇది పక్కన నీళ్ళు పెట్టుకొని చేను పనికి.
చైన్ బండికి నడుస్తుంది.
మరి ఇది ఎప్పుడు ఏమైంది? నిన్న కూడా సార్ గాత్ర పడితే ఏమైతుంది నీకు?
ఓ గాజులు ఎట్లా పడుతున్నాయి ఇప్పుడు.
నీ తల ట్రాక్టర్ మంది చంపుకునేదాకా బో గాత్ర పడుతున్నాడుగా. పోయినసారి దున్నలేదా గాతులు ఉంటే?
చిన్న పొల పట్టుకొచ్చి గొప్పిస్తే పచ్చి కూడా పోతే నువ్వు.
రేపు గోపిద్దామంటేనా ఎన్ని రోజులు?
ఈ బూరెలలో వడ్లు పోసుడేమో కానీ ఆ కట్టెలు ఎక్కడున్నాయో కరెక్ట్ తెలియకనైతే ఆ బొంగులు మన ఆధార్ పైప్ అనేది అట్టినే బెండ్ అవుతాయి అన్నమాట. చూసుకుంటా పోయా పోయాలి. ఆ బండి ఆపోజిట్ డౌన్ ఉండాలన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో.
చూసినారు కదా, సో అదే అన్నమాట. ఈ రెండు బండ్ల కాడికి ఎండలు తిరిగి ఇక బాగా ఇబ్బంది అయింది అన్నమాట ఒక్కరిని. సో అందువల్ల వీడియోలు అయితే కొన్ని మిస్ అయినాయి. ఇక్కడికి వచ్చి అయితే మనం అయితే ఒక టెన్ డేస్ దాటిపోయింది, అందుకనే ఇక వీడియోలు మధ్యలో తీయలేదు. సో ఫస్ట్ రోజు ఒకరోజు తీసిన, ఇక తెల్లారి నుంచి అబ్బా వీడియోలు తీస్తే మన బండ్ల కాడికి టైంకి అందకపోతే వాళ్ళు ఏమైనా అనుకుంటారు కదా, ఆ టీం టైంకి ఫుడ్ పట్టుకోకపోతే అని అయితే అట్లా ఆలోచించి అయితే సో ఇక వీడియోలు అయితే తీయలేదు. మళ్ళీ ఒకటి డీజిల్ మోసుకపోడు, ఆ దారం అన్నం అన్నీ ఒక్కసారి ఒక్కరిని అన్నీ మోసుకోపోలేను కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఎండలో తిరిగే వరకే ఇక మళ్ళీ బాగా ఇబ్బంది అయింది. ఓకే, మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ దానిలో పెట్టుకొని. Okay, bye friends, love you all, take care. Next వీడియోలో కలుద్దాం.